హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తుర్రు? ఇగో ఇప్పుడైతే గారెలకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే కరివేపాకు తీసుకున్నా. కరివేపాకు తీసుకొని ఇట్లయితే ఇగో మగ్గులో సగం వాటర్ తీసుకొని కరివేపాకు అయితే దూసి వాటర్లో వేసుకోవాలి. అట్లా మొత్తం ఎన్ని ఉన్నాయో అన్నీ వేసేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు తెంపుకొచ్చే వాళ్ళు చెట్టుకు దుమ్ము పట్టి ఉంటుంది, ప్లస్ ఇట్లా కట్టెలు కట్టేటప్పుడు కింద కూడా వేసి ఉంటారు. అందుకని దుమ్ము ఉంటుంది, ధూళి ఉంటుందని అంత దూసుకొని వాటర్లో వేసి అట్లయితే నీట్గా కడుక్కోవాలి, ఫ్రెష్గా ఉంటుంది. అదైతే పక్కకు పెట్టుకుందాం. కాడలు చూపించిన కదా అవి. ఇప్పుడు బేసన్ తీసుకుందాం పిండి కలపడానికి. ఇగో ఈ కవర్లు అయితే కిలా గారెలకు బియ్యం పిండి అయితే పట్టించుకొచ్చిన. ఇప్పుడు కవర్లో పోసుకుందాం. కవర్లు అన్నీ మొత్తం మొత్తం అయితే పోసేసుకుందాం. మొత్తం పోసుకొని మంచిగా నీట్గా దులుపుకోవాలి కవరు. అట్లా నేను దులుపుతున్నా కదా, అదే విధంగా దులుపుకొని కవర్ అయితే పక్కన పెట్టేసుకుందాం. మొత్తం అయితే పోసేసిన అట్లా మంచిగా సమానంగా అనుకోవాలి. ఇప్పుడు అవి నువ్వులు ప్యాకెట్ అయితే తీసుకొచ్చిన తెల్ల నువ్వులు, అవి కూడా పొడి మీదనే పోసుకోవాలి. తెల్లవి చాలా బాగుంటాయి, తింటే కరకరలాడతాయి. కత్తెరతోటి అయితే కట్ చేస్తున్నా. ఇప్పుడు కట్ చేసిన తర్వాత పిండిల్ని అయితే పోసేసుకోవాలి. ఇప్పుడు తెల్ల నువ్వులు చూపిస్తున్నాను చూడండి, తెల్లవి అట్లా జల్లుకోవాలి. ఒక్క దగ్గరే పోస్తే అంత కలవదు కదా, మొత్తం చుట్టూరుగా అయితే పోసేసుకోవాలి. పైన వెడల్పుగా పిండి ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు అయితే పోసుకోవాలి. అట్లా అట్లా పోసుకొని పొడి పిండి మీదనే మొత్తం అయితే కలిపేసుకోవాలి. అట్లా నేను కలిపే విధముగా కలిపేసుకోవాలి. ఇంకా అవి సరిపోలే పాకెట్ నువ్వులు, కొన్ని కుల్లా కూడా తీసుకొచ్చినాయి, అవి సరిపోవని అవి కూడా ముడి విప్పుతానా, అవి కూడా పోయాలి. పోస్తేనే సరిపోతాయి, బాగుంటుంది, కరకరలాడుతుంది, నీట్గా తినాలనిపిస్తుంది, టేస్టీ కూడా వస్తుంది మనకు. ఇవి కూడా తెల్ల నువ్వులే ఏమన్నా, ఎందుకంటే కుళ్ళ తెచ్చినగా ఏమన్నా వాసన వస్తున్నాయేమో చూసాను, లేదు బాగానే ఉన్నాయి. ఇవి కూడా అట్లనే పోసుకొని మొత్తం కింది పిండి కలిసేదాకా, కింద పిండి పైన పిండి అంతా కలిసేలాగా మొత్తం అయితే కలిపేసుకుంటున్నా.
పొడి మీదనే కలపాలి ఫ్రెండ్స్, మళ్ళీ తడిపితే ఒక్కొక్క దగ్గరనే ఉండిపోతుంది. మొత్తం పోసేసిన నాకు అట్లా నేను పోసే విధంగానే అన్నీ అయితే పోసేసుకోవాలి. మొత్తం అయితే కలుపుకోవాలి. అట్లా ఎక్కడ కలవ కలవకుండా ఉండకుండా చుట్టూరుగా అడుగు కూడా మొత్తం పట్టేసింది కలిపినే. ఇప్పుడైతే కారం వేసుకుందాం. దానికి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూను వేస్తున్నాను. అది సరిపోతుందా లేదో చూసుకుంటూ వేస్తా. ఎవరైనా అట్లా వేసుకోవాలి. ఒకేసారి వేసినామనుకో ఎక్కువ అవుతుంది. ఇంకొక హాఫ్ స్పూన్, ఫస్ట్ స్పూన్ వేసిన తర్వాత హాఫ్ స్పూన్ వేసిన, అదైతే సరిపోతుంది. మళ్ళీ మొత్తం మొత్తం పిండికి మొత్తం పట్టేలాగా కారం అయితే కలిపేసుకోవాలి. ఇందాక ఎట్లా కలిపినో అదే విధంగా మొత్తం కిందెల్లా చుట్టూరుగా మొత్తం కలుపుకోవాలి. కలపకుంటే ఏమైందంటే ఉండలు ఉండలు ఉండిపోతుంది కారం అక్కడక్కడ. అట్లా ఉండలుగా ఉంటే మనకు తినేటప్పుడు కారం తగులుతుంది. అందుకోసం కలపడానికి చాలా టైం పడుతుంది. పొడి మీదనే మొత్తం అయితే కలిపేసుకోవాలి. కలుపుతున్నా కదా ఫ్రెండ్స్, అట్లనే కలిపేసుకోవాలి. కలుపుకున్న ఇప్పుడు అది పక్కకు పెట్టేసి అయితే అడ్డు ఉందని పక్కకు పెట్టి కలిపేస్తున్నా. అదైతే కలిపేసేసాను. మొత్తం అంతా మంచిగా కలిసింది. అట్లా నేను కలిపే విధంగా అంతా కలిసిపోయింది. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ వేసేసాను, టూ స్పూన్ వేసాను, ఇంకా హాఫ్ హాఫ్ స్పూన్ వేసేసాను. అదైతే సరిపోతుంది కలిపితే. అందుకే కలిపేసిన. ఇది సాల్ట్ వేస్తే బాగుంటుందని చేసిన. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ దగ్గర అయితే పెట్టుకున్న వేయడానికి. ఇది మొత్తం కలిపినాక తర్వాత వేస్తా. మొత్తం ఒక్కొక్క కొసు వేసి మొత్తం అంతా కలపాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. స్పూన్ వేస్తున్నా, సరిపోదని ఇంకా కొంచెం హాఫ్ స్పూన్ వేసేసా.
ఇది కరివేపాకు అయితే ఒకట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ కడిగి వాటర్లో వేసిన కదా, దుసి కాడలతో దూసి వాటర్లో వేసిన కదా, చిన్న చిన్న ముక్కలు అయితే కరివేపాకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన మొత్తం అయితే ఇక మంచిగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్దగా ఉంటుందిగా, పదునుగా తడిగా, అది మొత్తం కలుపుకోవాలి. కొంచెం టైం పడుతుంది, అంతా కలపాలి. ఇట్లా ఇట్లా అనుకుంటూ కలపాలి, చేతులు ఇట్లా నలుపుకుంటూ కలపాలి. ఎందుకంటే ఇట్లా కలుపుతుంటే పొడికి పొడి పిండికి పడుతుంది అంతా. నానే చేతితోని ఇట్లా అంటున్నా కదా, అదే విధంగా మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్. గారెల ప్రాసెస్ ఎంత టైం పడుతుంది, ఎన్ని వస్తువులు వేయాలో చూసిరుగా ఫ్రెండ్స్. అవన్నీ అయితే వేసేయాలి. ఫ్రెష్గా ఉంటాయి, మన ఇంట్లో చేసుకుంటే నీట్గా ఉంటాయి, ప్లస్ ఫ్రెష్గా ఉంటాయి, మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. కొన్ని అయితే హండ్రెడ్ టూ హండ్రెడ్ పెడతాం. ఆ ఇంట్లో ఐదు మంది ఉన్నామనుకోండి, అవి మనిషి రెండు వస్తాయి, సరిపోవు. అవి టేస్ట్ కూడా ఉండదు, ఏ నూనెలో కాల్చిరో తెలియదు కూడా. అందుకు మన ఇంట్లో చేసుకుంటే ఫ్రెష్ ఉంటాయి, నీట్గా ఉంటాయి, ఆరోగ్యం బాగుంటుంది, ఎక్కువ కూడా ఉంటాయి. తిన ఎన్ని తినాలంటే అన్ని తినొచ్చు. ఇప్పుడు మొత్తం అయితే కలిపిన ఇప్పుడు వాటర్ పోసుకుందాం. అది రెండు లీటర్ల బాటిల్ వాటర్ అయితే ఎక్కువ పడతాయి. వాటర్ పోసేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇది వాటర్తో పిండి మంచిగా కలవాలి, పొడి పిండి ఉండకుండా అంతా తడవాలి. పిండి మొత్తం తడుపుకొని అయితే కలిపి పెట్టుకోవాలి పిండి. ఇంకా పోయాలి, వాటర్ చాలా ఎక్కువ పడతాయి. అమ్మ ఇన్ని పోస్తున్నారు ఏంటి అనుకునేరు. ఆ పిండి తగ్గట్టు వాటర్ పోస్తూనే ఉండాలి. పోసుకుంటూ చిన్న చిన్నగా కలుపుకోవాలి. పైన పైన కలుపుతూ ఉంటే అంటే కిందికి దిగుతూ ఉంటుంది పిండి. సైడ్లకు కూడా అట్లా కలుపుకునే విధముగా అయితే నేను కలిపే విధముగా కలుపుకోవాలి. వాటర్ మళ్ళీ పోసుకుంటున్నా సరిపోలే, పొడిగా ఉంది పిండి అంతా, అందుకు పోసి కలుపుతున్నా. మళ్ళా మొత్తం కలపాలి అట్లనే.
చాలా ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్. బియ్యం తీసుకెళ్ళి గిర్ని దగ్గర పట్టియాలి, మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకోవాలి, అందులో సరుకులన్నీ వేసుకోవాలి, కలుపుకోవాలి. చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఇంకా కలిపే దగ్గర వరకే వచ్చింది. చాలా టైం అయితే కంపల్సరీ పడుతుంది, కానీ ఫ్రెష్ ఉంటుంది, బాగుంటాయి. మనమే ఆయిల్ తెచ్చుకొని కాలిస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఎన్ని రోజులైనా మనం తినొచ్చు. బయటనైతే వాళ్ళు కాల్చిన ఆయిల్లోనే కాలుస్తూ ఉంటారు. ఈరోజు ఇవి చేసిర్రు అనుకోండి గారెలు, మరుసటి రోజు వడలు చేస్తారు, ఆ మరుసటి రోజు సెకడీలు చేస్తారు. ఎట్లనే ఏదో ఒక వస్తువులు చేస్తూనే ఉంటారు. అందుకు ఆ నూనె లేదన్నా పడ్డా సరే తీసేసి అందులోనే కాలుస్తారు. అందుకు బయట ఫుడ్ తినొద్దు అని ఎందుకు చెప్తారు, మంచిది కాదని. అంతే. అందుకు అగో పిండి అయితే కొంచెం తడైతే అయిపోయింది. వాటర్ ఇంకా సరిపోలేదు, రెండు లీటర్ల నీళ్ళు పోసినా సరిపోలే. ఇంకా వన్ లీటర్ నీళ్ళు అయితే తీసుకొచ్చినాయి. ఇప్పుడు ఇవి కూడా పోస్తున్నా చూడండి, అవి కూడా పోస్తున్నా. సరిపోవు, ఎక్కువ ఉండాలి వాటర్. మంచిగా ముద్దగా రావాలి పిండి. ముద్దగా వస్తేనే మనం చేయడానికి బాగుంటుంది. చిన్న చిన్నగా కలపాలి, తొందర పడితే అయ్యే పని కాదు ఇది. తొందర తొందర చేయాలి, ఇంకా అవ్వట్లేవు అంటే మాత్రం ఇది చెయ్యలేము. నిదానమే ప్రధానం అంటారు కదా పెద్దలు. అందుకు స్లోగా చేయాలి, నిదానంగా. మొత్తం పిండి అయితే కలపాలి. కిందికి ఈ కల్ మంచిగా తడిసిన పిండి ఉంటుంది కదా, అది పైన పెట్టుకోవాలి. కింద అడుగున పొడిగా ఉంటుంది. అప్పుడు అగో నేను అట్లనే పైన పెట్టేసి కింద పొడిగా ఉంటుందా, అక్కడ కూడా నీళ్ళు పోసుకొని అది మొత్తం అయితే కలిపేసుకోవాలి కిందిది. మళ్ళీ అది కలుపుకున్న తర్వాత ఇది అటు సైడ్ అనుకోవాలి. మళ్ళీ ఇక్కడ కిందది కూడా కలుపుకుంటే అప్పుడు మొత్తం ముద్దలా వస్తుంది. అప్పుడు ముద్దలా అయిపోతుంది. మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇగో నేను అట్లనే కింద పొడి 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 పొడిదంతా వాటర్ పోసి తడిపి పైన అయితే పెడుతున్నా. ఇంకా వాటర్ పడుతూనే ఉన్నాయి. చూసారు కదా మీరు వీడియోలో చూస్తున్నట్టే కలుపుతున్నాను చూడండి.
మన ఇంట్లో చేసుకున్న గారెలు మనకు ఎన్నైనా తిన్నా బాగుంటుంది. అగో ఇప్పుడు ఇటు సైడ్ పిండి మళ్ళీ అటు సైడ్ అడుగెల్లా కలిపిన కదా ఫ్రెండ్స్, అందుకు అటు పిండి అయితే ఇటు తడిచిన పిండి పైన పెడుతున్నా ఇటు సైడ్. అటు సైడ్ ఇప్పుడు కిందికి ఉంటుంది కదా పిండి, అది మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని అయితే తడుపుకోవాలి. అదే తడవలేదు, అందుకు ఆ పిండి తడవడానికి అయితే మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని అయితే తడుపుతున్నా. ఇట్లా మొత్తం అటు సైడ్ కూడా తడుపుకొని అప్పుడు మొత్తం కలిపేసుకోవాలి. అదిగో తడిచిపోయింది. ఇప్పుడు మొత్తం అయితే మంచిగా నీట్గా తడుపుతున్న పిండి అయితే అట్లా అంతా తడిస్తే అట్లా ముద్దలా వస్తుంది. తడవలేదనుకో పొడి అక్కడ ఉండిపోతుంది. మొత్తం అయితే తడిచిపోయింది. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా బేసన్లా, అదే విధంగా మీరు కూడా చేసుకుండగా మొత్తం అయితే తడిచి ముద్దలాగా అయితే పెట్టేసినాయి. సుశీరా ఫ్రెండ్స్, అట్లా మంచిగా నీట్గా అనుకొని దాని మీద ఏదైనా క్లాత్ అయినా ఏదైనా కప్పుకొని పక్కన పెట్టేసుకోవాలి. గంట తర్వాత తీసుకున్న. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో అయితే ఆయిల్ పోసుకున్న. అందులో వన్ రూపీ కూడా వేసినాయి. ఎందుకంటే పూర్వకాలం తాత ముత్తాతలు అయితే ఆయిల్ పోసి ఇట్లా వేసుకునేవారు మంచిదని. ఇప్పుడైతే రెడీ అయిపోయింది పిండి. ఉండలు అయితే చేస్తున్న ఫ్రెండ్స్. అగో అంత విధంగా చేయాలి. ఇది కూరగాయలు తీసుకొస్తాం కదా కవరు, కవర్ అయితే నీట్గా మనం హ్యాండ్స్ పట్టుకునేది అయితే కట్ చేసి పెట్టిన. ఇగో ఇంత పొడవు అయితే ఉంచుకొని అక్కడ కొంచెం ఇట్లా వేసుకోవాలి. సైడు కొంచెం ఆయిల్ అయితే రాసుకోవాలి అట్లా, ఎందుకంటే దానికి అతుక్కోకుండా ఆయిల్ ఇక్కడ రాసుకోవాలి, కవర్ ఇక్కడ ఉంటుంది, మళ్ళీ పైన వేసేయడానికి అక్కడ రాసుకోవాలి. అప్పుడు కవర్కు గారె పిండి అన్నది అతుక్కోదు. అట్లయితే పెట్టుకోవాలి. ఇప్పుడు కవర్ వేసుకోవాలి దాన్ని. చూసిర్రా అట్లా చూపిస్తున్నా ఇందాక. ఇప్పుడు దాని మీద కవర్ వేసుకొని మనం స్లోగా ఇట్లా నొక్కాలి గారెల మిషన్ తోటి స్లోగా. అదిగో అట్లా స్లోగా నొక్కి అప్పుడు తీయాలి. తీసి అదిగో గారె అయితే అయిపోయింది. సుశీరా ఫ్రెండ్స్, గారె రెడీ. ఆయిల్ అయితే వేసేసినాయి. అదిగో గారెలు అయితే కాలుతున్నాయి, ఆల్రెడీ వేసినాయి. సుశీరా ఫ్రెండ్స్.
రెడీ, ఫ్రెష్ గారె రెడీ మన ఇంట్లో. అదిగో వావ్, గారెలు చూస్తేనే తినాలనిపిస్తుంది. నువ్వులైతే చూడండి ఎలా కనిపిస్తున్నాయో అక్కడక్కడ. అదిగో చూసిరా ఫ్రెండ్స్. నచ్చిన వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను మీ రేణుక చింతల. అదిగో ఇంకా వేస్తున్నాను చాలా. వావ్, పక్కనైతే తీసి పెట్టిన బేసన్లా రెడీ అయినాయి. ఇంకా వేస్తూనే ఉన్నా. అదిగో అట్లా గారెల మిషన్తో వెత్తుకుంటే తొందరగా రెడీ అయిపోతాయి. వాటిని చూస్తేనే మీకు చూ తినాలనిపిస్తుందా? మీరు కూడా ఇప్పుడు వెంటనే రెడీ చేసుకొని చేసుకోండి. కొంచెం టైం పడుతుంది, ఓపికతో చేసుకోండి. ఇంట్లో ఎన్నైనా మనం తినొచ్చు. ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. అదిగా అవైతే తిప్పేసుకోవాలి ఇట్లా, ఎందుకంటే ఒక సైడే కాలితే బాగుంటుంది, రెండు వైపులా కాలితేనే మనకు బాగుంటుంది. కరకరలాడుతుంది, చాలా టేస్టీ ఉంటుంది. ఉట్టి చేస్తే ఏమైందంటే కొంచెం గట్టిగా ఉంటుంది, నువ్వులు పోసుకుంటే కరకరలాడుతుంది, టేస్ట్ వస్తుంది మనకు. అదే విధంగా చేసుకోవాలి. పుల్లతోటి తిప్పేసుకుంటూ.